బడి వంద సంవత్సరాలు అడుగు పెడుతున్నది.
ఈరోజు సాయంత్రం ఏడున్నరకు మన పల్లె ఛానల్లో ఇప్పుడు ఆడేటువంటి చరణం ఏమంటారు?
అంటే మార్క్సిజం లెనినిజం సిద్ధాంతాల మీద ఏర్పడినటువంటి భూమి ముక్తి కొరకు, దేశంలో విముక్తి కొరకు, స్వేచ్ఛ కొరకు, కొరకు రాజ కావాలని, పనికి తగ్గ ఫలితం కావాలి, శ్రమకు తగ్గ కష్టానికి తగ్గ ఫలాలని, తినేవాడికి భూమి అని, పేదలకు ఇళ్ల స్థలాలు, పక్క ఇళ్ళు, రేట్లు అని అభివృద్ధి పోరాటాలు నిర్వహిస్తూ వచ్చింది.
ఎక్కడన్నా ఫోటో తీసి ఫోటో ఎందుకంటే మనం ఇంటిని వాళ్ళు చేసేది సెల్లు చేస్తున్నాం మనం. పాట పాట పాడిన ఏడున్నరకు సెల్లులో నరసింహాంశలో కొత్త పాట ఉంటుంది.
ఈ దేశంలో వందలాది మందితో స్టార్ట్ అయిన కమ్యూనిస్టుల పది లక్షల సభ్యత్వం వరకు చేరుకున్నది.
ఎర్ర జెండా ఎత్తడమంటే తమ్ముడా తల ఎత్తు కడమీరా, జెండా ఎత్తుకున్నావంటే
ఈ సమయంలో రైతాంగ సాయుధ పోరాటం, నైజాం పోరాటం, దొరల నుంచి భూమి కొరకు కొరకు దాస్యం కొరకు సాగిన పది లక్షల మంది పేదలకు వంచింది.
సెల్లను
అంతేకాదు ఐదు వందల మంది ప్రాణాలు పోయినటువంటి కమ్యూనిస్ట్ తొలి అమరుడు దొడ్డ చాకలి ఐలమ్మ, అలాగే షేక్ బందగి, అనేక మంది వీరో వేల ఐదు వందల మంది ప్రాణాలు పోయినటువంటి త్యాగాల చరిత్ర ఉంది.
మన నిరుపేద భూమిని పంచి
అలాగే దేశవ్యాప్తంగా కూడా వేల మందిని ప్రాణాల చరిత్ర ఉంది. అయితే వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు ఇంకా సమస్య పరిష్కారం, ఇంకా దేశం కూడా అక్కడలాగానే ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం కూడా గుడ్డ నీడ విద్య అందట్లేదు. ఇవాళ కూడా ఈ పాలకులు రంగుల జెండాల వాళ్ళు అది ఉన్నారు. అధికార పార్టీ ఇచ్చిన హామీలు అమలు కావట్లేదు. హామీలు ఇస్తా ఉన్నారు, అమలు అరచేతిలో స్వర్గం. అందుకనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ తొంభై తొమ్మిది పూర్తి చేసుకొని వంద సంవత్సరాల సందర్భంగా మళ్ళీ కావాలని ఆనాట్లాగానే మిలిటెంట్ చేయాలి. ఈ దేశం బీజేపీ ఎన్డీఏ నరేంద్ర మోదీ మతోన్మాద పూర్తిగా నియంత్రణ, కార్పొరేట్ శక్తుల అనుకూల మరి అవినీతి కుంభ ఈ పరిపాలన ధరలు పెంచి పెనుభారం మరి పైన మతాల మరి అనేకమైనటువంటి ఉచితాల పొట్టించి పబ్బ గడుపుతున్నారు. అందుకనే ఈ దేశంలో మరి మతోన్మాద ఎన్డీఏ గురించి చెప్పాలంటే దానికి బీజేపీ కటావో దేశ సిపిఐ పార్టీ పోరాటాలు సాగిస్తున్నది. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యానికి ప్రమాదం వచ్చింది. ఇవాళ కూడు గుడ్డ నీటి సౌకర్యాలు అందట్లేదు. అదే మరి రాజ్యాంగాన్ని సేవ్ కాన్స్టిట్యూషన్ డెమోక్రసీ సేమ్ అనే దాని నినాదాలతో ముందుకు పోవాలి. అందుకని ఏదేం ఈ శ్రేణులు పునరంకితం కాదు, మళ్ళీ గల్తా మిలిటెంట్ పోరాటాల వైపు, మళ్ళీ ఇళ్ల స్థలాల పోరాటం, పక్కా ఇళ్ల పోరాట, కార్పొరేట్ ఇవాళ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు వాళ్ళకి వ్యక్తి పోరాటాలు, అలాగే అన్ని వర్గాలకు అండగా ఉండే పోరాటాల వైపు సమయం అప్పుడే పార్టీ ప్రజల పార్టీ ఉంది. గత త్యాగాలను పురికి పుచ్చుకొని ఇలాంటి పోరాటాలు సిద్ధంగా ఈనాడు ప్రజలకు ఇచ్చే మా హామీ అని ప్రతిజ్ఞ తీసుకుంటూ ప్రజల ప్రజా సమస్య పోదామని చెప్పి తెలియ.